Allu Arjun నటించిన హిట్స్ అండ్ ఫ్లాప్స్ మూవీస్ గురించి ఇప్పుడు చూద్దాం. అల్లు అర్జున్ మొదటగా నటించిన సినిమా గంగోత్రి. కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల మూడులో రిలీజ్ అయి హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక రెండవ మూవీ ఆర్య. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల నాలుగులో రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ హిట్ను సొంతం చేసుకుంది. ఇక మూడవ మూవీ బన్నీ. వివి వినాయక్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల ఐదులో రిలీజ్ అయి సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. నాలుగవ మూవీ హ్యాపీ. ఏ కరుణాకరన్ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ రెండు వేల ఆరులో రిలీజ్ అయి యావరేజ్ సినిమాగా నిలిచింది. ఇక ఐదవ మూవీ దేశముదురు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ రెండు వేల ఏడులో రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఆరవ మూవీ పరుగు. భాస్కర్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయి సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక ఏడవ మూవీ ఆర్యా టూ. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయి హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక ఎనిమిదవ మూవీ వరుడు. గుణశేఖర్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పదిలో రిలీజ్ అయి డిజాస్టర్గా నిలిచింది. తొమ్మిదవ మూవీ వేదం. క్రిస్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పదిలో రిలీజ్ అయి యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. పదవ మూవీ బద్రీనాథ్. వివి వినాయక్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పదకొండులో రిలీజ్ అయి యావరేజ్ సినిమాగా నిలిచింది. పదకొండవ మూవీ జులై. త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పన్నెండులో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. పన్నెండవ మూవీ ఇద్దరు అమ్మాయిలతో. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ రెండు వేల పదమూడులో రిలీజ్ అయి యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. పదమూడవ మూవీ రేసు గుర్రం. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయి సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. పద్నాలుగవ మూవీ సన్ ఆఫ్ సత్యమూర్తి. త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పదిహేనులో రిలీజ్ అయి యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. పదిహేనవ మూవీ రుద్రమదేవి. గుణశేఖర్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీలో స్పెషల్ రోల్లో కనిపించారు మన అల్లు అర్జున్. రెండు వేల పదిహేనులో రిలీజ్ అయిన ఈ మూవీ ఫ్లాప్ టాక్ను సొంతం చేసుకుంది. పదహారవ మూవీ సరైనోడు. బోయపాటి సీను దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ రెండు వేల పదిహేడు పదహారులో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ను సొంతం చేసుకుంది. పదిహేడవ మూవీ దువ్వాడ జగన్నాథం. హరీష్ శంకర్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పదిహేడులో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. పద్దెనిమిదవ మూవీ నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా. వక్కంతం వంశీ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయ్యి యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. పంతొమ్మిదవ మూవీ అల వైకుంఠపురంలో. త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల ఇరవైలో రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఇరవై మూవీ పుష్ప. రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయిన ఈ మూవీకి సుకుమార్ దర్శకత్వం వహించగా బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఇక ఇరవై ఒకటో మూవీగా రావాల్సిన Pushpa two most upcoming awaiting మూవీగా సుకుమార్ డైరెక్షన్లో రాబోతుంది.